Telangana రాజకీయం ఓవరాల్ గా చూసుకుంటే ఇటు phone tapping వ్యవహారం పైన తిరిగి, సో దానిపైన చాలా వరకు ఇటు ktr గారు రీసెంట్ గా నోటీసులు కూడా పంపించడం జరిగింది. సో దానిపైన మాట్లాడదాం మనం. సార్ చెప్పండి, నోటీసులు మీకు ktr పంపిన 10 రోజుల్లో దానికి క్షమాపణ చెప్పాలని చెప్పి, సో మీరు ఎలా చూస్తారు దీన్ని?
చూసేది ఏముంది, ktr గారికి నిజంగా రాజకీయ అవగాహన ఉంటే ఈ నోటీసులు కాదు, డీజీపీ గారికి లేఖ పంపాలి. అయ్యా నా మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి, మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి, మీరు ఖచ్చితంగా ఎంక్వైరీ చేయండి, దోషులను తేల్చండి. ఒకవేళ వారు నిర్దోషులు అయితే అదే పని చేస్తారు. మరి నాకు నోటీసులు పంపి ఆయన ఏం బాగుకుంటారో నాకైతే అర్థం కాదు. నేను నా ఫోన్ ట్యాప్ అయింది కాబట్టి దోషులు ఎవరో శిక్షించాలని నేను కంప్లైంట్ ఇస్తే ఆయన గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు ఆయన నాకు లీగల్ నోటీస్ పంపించడం ఏందో నాకైతే అర్థమవుతుంది.
ఇప్పుడు బీజేపీ నాయకులు చెప్తున్న పరిస్థితి ఏంటంటే ఇప్పటికీ ఆల్రెడీ phone tapping వ్యవహారం చాలా మెల్లగా చేస్తారు, దాని ఎంక్వైరీ కావచ్చు అదంతా మెల్లమెల్లగా చేస్తారు, వాంటెడ్లీ చాలా పెద్ద తలకాయల్ని బిహైండ్ the bar చేద్దామని చెప్పేసి చూస్తున్నారని చెప్పేసి.
ఇప్పుడు ఎన్నో సంవత్సరాల క్రితం బయటికి వచ్చిన లిక్కర్ స్కామ్లో ఇంకా ఎంక్వైరీలు జరుగుతూనే ఉన్నాయి. మరి వాళ్ళు ఏమన్నా ఫాస్ట్గా చేసిండ్రా? నిన్ననే కదా, నిన్న మొన్ననే కదా వచ్చింది. ఖచ్చితంగా రాష్ట్ర పోలీసులు సమర్థులు, ఖచ్చితంగా ఈ టెలిఫోన్ ట్యాపింగ్ వెనక ఎవరున్నారో ఖచ్చితంగా ఆధారాలతో సహా సాక్ష్యాలతో సహా పట్టుకుంటారు, వాళ్ళకి శిక్ష పడేటట్టుగా చేస్తారు.
అండ్ రేవంత్ రెడ్డి గారు అధికారంలో రాకముందు చాలాసార్లు నా ధరణి పోర్టల్ రాగానే ఎత్తేస్తాం మేము అధికారంలో రాగానే, కానీ ధరణి గురించి అసలు మాటలే తీస్తలేరని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి.
ఎందుకు తీస్తలేరండి? సబ్ కమిటీ చేశారు, ఎన్నో గైడ్ లైన్స్ ఇచ్చారు. ఇప్పుడు కలెక్టర్ల నుంచి తహసీల్దార్లకు ఆర్డీఓలకు పవర్స్ ఇస్తూ ఉన్నారు. అన్నీ కూడా గైడ్ లైన్ ప్రకారంగా ఒక వ్యవస్థను ప్రాపర్గా సక్రమంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాకపోతే ఆల్రెడీ కొన్ని సమస్యలు పరిష్కారం కూడా అయినాయి. కాకపోతే ఎలక్షన్ కోడ్ రావడంతో అవన్నీ ఆపాల్సి వచ్చింది. ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ ధరణి పోర్టల్ సక్రమంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో చేంజెస్ చేసిండ్రు. కలెక్టర్ కాకుండా మిగతా అధికారులకు కూడా మిగతా కింది స్థాయి అధికారులకు కూడా దాన్ని సవరణ చేసే అధికారం ఇచ్చిండ్రు. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు, భూమి హక్కుదారులు ఓనర్ చాలా సంతోషంగా ఉన్నారు.